విజయనగరం జిల్లా గజపతి నగరంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ప్రజా ఉద్యమం బలంగా వెల్లువెత్తింది. మాజీ ఎమ్మెల్యే బోట్స అప్పల నర్సయ్య ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహం వద్ద ప్రారంభమైన ర్యాలీ తహసీల్దార్ కార్యాలయం వరకు నినాదాలతో కొనసాగింది. విద్యార్థులు, వైద్యులు, ప్రజా సంఘాల ప్రతినిధులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ప్రైవేటీకరణ వల్ల పేదలకు వైద్యం దూరం అవుతుంది అంటూ నినాదాలు చేశారు. ప్రజా వైద్య వ్యవస్థను బలహీనపరిచే నిర్ణయాలను వ్యతిరేకిస్తూ ప్రభుత్వం ప్రజల హక్కులను గౌరవించాలన్నారు. సామాజిక న్యాయం, ఆరోగ్య హక్కుల పరిరక్షణ కోసం పోరాటం కొనసాగుతుందని పేర్కొన్నారు.
పేదవాళ్ళకి సంబంధించింది కాబట్టి తప్పనిసరిగా ఈ పదిహేడు కాలేజీని ప్రభుత్వం కొనసాగించాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. దీని లేని పక్షంలో ఏ విధమైన ప్రభుత్వం ఏదైతే ప్రజల నుంచి వచ్చిన వినతులు ఏవైతే ఉన్నాయో కోటి సంతకాల ద్వారా రాష్ట్రపతి కూడా ఇవ్వడానికి కూడా మేము ఆలోచన చేస్తాము. తప్పనిసరిగా మేము ఇచ్చిన రిమోరాండాన్ని ప్రభుత్వం
నాయకులు జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు పెద్ద ఎత్తున ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం ఒక అనాలోచిత నిర్ణయం, ప్రభుత్వ మెడికల్ ప్రైవేటు పరం చేయాలని ఆలోచన ఏదైతే చేసిందో దానికి నిరసనగా వేలాది మందితో ఈరోజు ఈ కార్యక్రమం శ్రీకారం చుట్టాం. మరి ఏదైతే అంబేద్కర్ గారి నుంచి ఎంఆర్ఓ గారికి ఆఫీస్కి వచ్చి ఎంఆర్ఓ గారికి మా తాలూకు ప్రజల తాలూకు ఆకాంక్షని, ఏదైతే పేదవాడి తాలూకా స్థితిగతులు, ఈరోజు పేదవాడి తాలూకా పిల్లల తాలూకా మరి వాళ్ళ పిల్లల ఆశల్ని అరియాసలు చేస్తూ వాళ్ళ ఆరోగ్యాన్ని పట్టించుకోకుండా ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో మరి దీనికి నిరసనగా మరి ఎంఆర్ఓకి మరి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. మా తాలూకా ఆకాంక్షని మరి ప్రభుత్వాన్ని తెలియజేసి ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి డిమాండ్ చేస్తుంది. ఈ సందర్భంగా ఈ అన్నిటి మీద కూడా మరి ఈ ప్రభుత్వం చేస్తున్న ఈ దుర్మార్గం చర్యకు నిరసనగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ మరి పోరాటం చేయడానికి సిద్ధంగా ఉంది. రాబోయే రోజుల్లో నువ్వు చేస్తున్న ఈ దుర్మార్గం చర్యకి మరి తప్పకుండా భారీ మూల్యం భవిష్యత్తులో చెల్లించుకోవడానికి.